Hello all, welcome to Kitchen Stories. ఈరోజు మన ఛానల్లో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా గరం మసాలా అనేది మనం ఓన్గా ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఒక కప్పు వరకు ధనియాలని ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అవుతుంది అనంగా అంటే 1 లేదా 2 నిమిషాల మధ్యలో వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు దాల్చిన చెక్కను యాడ్ చేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 2 టేబుల్ స్పూన్ల దాకా యాలకులు, అలాగే 4 నుంచి 5 అనాస పువ్వులు యాడ్ చేసుకుందాం. అండ్ అలాగే హాఫ్ కప్పు వరకు జీలకర్రను యాడ్ చేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు షాజీరాని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు లవంగాలు, 2 లేదా 3 వరకు నల్ల యాలకులు, ఇప్పుడు ఒక సగం జాజికాయ ముక్క, అలాగే ఒక జాపత్రి, కొంచెం రాతి పువ్వు అండ్ అలాగే 3 లేదా 4 బిర్యానీ ఆకుల్ని ముక్కలుగా చేసి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని లో ఫ్లేమ్ మీద కాస్త వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. ఇవి కాస్త చల్లారిన తర్వాత వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి. వీటితో పాటు నేను ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు సోంపును కూడా యాడ్ చేసుకున్నాను. ఈ సోంపు అనేది యాడ్ చేయడం వల్ల మన గరం మసాలాకి అరోమాటిక్ ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు వీటన్నిటిని కాస్త చల్లారనిద్దాం. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలని మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఈ ధనియాల పౌడర్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని మనం ముందుగా ఏవైతే ఫ్రై చేసి పెట్టుకున్నామో ఆ మసాలా దినుసులన్నిటినీ ఇలానే మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న ధనియాలు ఉన్నాయి కదా, ఆ పౌడర్లో యాడ్ చేసి ఈ రెండు బాగా కలిసేంత వరకు కలిపి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి. ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా అండ్ అలాగే ఎలాంటి హానికరమైన కెమికల్స్ లేకుండా మన ఇంట్లో మన చేత్తో తయారు చేసుకున్న గరం మసాలా రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.